నేషనల్ అవార్డు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు అనేటటువంటి కోపం నాకు లేదులే, కానీ వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేటటువంటి క్వశ్చన్లు అయితే నా దగ్గర ఉన్నాయి. మొట్టమొదట కల్కి సినిమా మామూలు సినిమా అనేది బ్లాక్ బస్టర్ అయింది. ఆరు వందల కోట్లు పెట్టారు, పన్నెండు వందల కోట్లు వచ్చాయి. ఎప్పుడు ఫ్యాన్ వార్స్, నా హీరో గొప్ప నా హీరో గొప్ప అని కొట్టుకునేటటువంటి మనకి మహాభారతంలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ గురించి కొట్టుకునేలా చేసిండు. అంతెందుకే భగవద్గీత ఓపెన్ చేసి చదివించేలా చేసిండు. మహాభారతం సిరీస్ అన్నింటినీ అయిపోలా చేసిండు. That is Nag Ashwin. కానీ దానికి ఒక్క అవార్డు కూడా రాలేదు. అది వేరే ప్రపంచం. మనం డైలీ సిల్లీగా చూసేటటువంటి మనకి సీరియస్గా చూపించినటువంటిది కల్కి. దానికి ఒక్కటంటే ఒక్క అవార్డు ఇవ్వాలనిపించలేదా? ఆ తర్వాత గోట్ లైఫ్ మనం చూసుకున్నట్లయితే పృథ్వీరాజ్ కుమార్ తను ఎంత జీవించేసిండు. ఎలాంటి యాక్టర్ ఇండియాలో ఉంటాడా? ఎలా వాడైనా ఇండియాలో యాక్టింగ్ చేయగలడా? చేయలేడు. కనీసం దాని స్క్రీన్ ప్లే అయినా, తన స్టోరీ కైనా, అందులో ఉన్నటువంటి యాక్టర్స్ కైనా, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కైనా ఒక్క అవార్డు ఇవ్వాలని చెప్పి మీకు అనిపించలేదా? ఆ తర్వాత టూరిస్ట్ ఫ్యామిలీ. నిజంగా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో ఒక్కొక్కడు మొబైల్లో మునిగిపోయి ఎవరిని పట్టించుకోకుండా ఎవడు లైఫ్ వాడు జీవిస్తుంటే ఎలా జీవించాలని చెప్పి మనకు చూపించినటువంటి సినిమా జస్ట్ రెండు కోట్లతో నిర్మిస్తే వంద కోట్ల దాకా వసూలు చేసింది. దానికి ఇవ్వాలి కూడా అనిపించలేదా భయ్యా? ఈ విధంగా చాలా సినిమాలు ఉన్నాయన్నమాట. వీటన్నిటిని వదిలిపెట్టి అసలు సినిమాలే గతి లేనట్టు అది ఎవరెవరికో ఇచ్చేస్తున్నారు అవార్డు. నిజంగా నేషనల్ అవార్డు తన యొక్క క్రెడిబిలిటీని, తన యొక్క విలువని కోల్పోతుంది అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వస్తామా? మీరు మరి మీరు ఏమంటారు? దీనికి ఏంది సలార్కైనా ఇచ్చి ఉండొచ్చు ఏదో ఒక అవార్డు. మంచి మంచి సినిమాలు ఉన్నాయి, మంచి మంచి ఫైట్స్ ఉన్నాయి, వాటన్నిటిని వదిలిపెట్టి అసలు ఆ వాళ్ళకి కొంతమందికి ఎందుకు ఇచ్చారు అనేటటువంటిది నాకు ఇంకా అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే డెఫినెట్ కింద కామెంట్ చేసేయండి.